Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి మనం ఎన్నో విశ్లేషణలు చాలామంది దగ్గర నుంచి వింటూ ఉన్నాం, చూస్తున్నాం. కానీ ఇంకా ఎన్ని విశ్లేషణలు చూసినా కానీ బోల్డెన్ని సందేహాలు వస్తూనే ఉన్నాయి. మరి ఆ సందేహాలని కూడా మరి తీర్చేందుకు ఇక్కడ మనతో పాటు మరి priya chowdary గారు ఉన్నారు. మరి priya chowdary గారిని అడిగి తెలుసుకుందాం. Hi ma'am. RG Kar medical కాలేజ్లో జరిగిన ఇన్సిడెంట్లో అయితే ఇప్పటి వరకు బోల్డన్ని విశ్లేషణలు మనం చాలా వరకు చూసాము, విన్నాము, ఇంకా వింటూనే ఉన్నాం. కాకపోతే అక్కడ జరిగిన సీన్ టు సీన్ ఏం జరిగింది, ఎలా మొదలైంది, అక్కడ ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి మీ విశ్లేషణ ద్వారా మన ప్రేక్షకులు కూడా వినాలనుకుంటున్నారు. మీరేం చెప్తారో చెప్పండి మ్యామ్.
నాకు కూడా కొన్ని డౌట్స్ వచ్చినాయి. ఎందుకంటే ఇన్సిడెంట్స్ నేను చూస్తున్నాను, ఏం జరుగుతుంది ఏంటి అనేది. కొన్ని ఎలా మర్డర్ జరిగింది, ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, ఇంతమంది చేశారా, అంతమంది చేశారా, ఎవరి విశ్లేషణ వాళ్ళకు వస్తుంది.
అవును.
నాకు కొన్ని కొన్ని డౌట్స్ నాకున్నాయి. ఆ డౌట్స్ని నేను మీడియా ముఖంగా నేను అడుగుతున్నాను.
ఓకే.
దాన్ని ఒకసారి జనం కూడా కొంత విశ్లేషిస్తే బాగుంటుంది, లేదా అసలు జరిగిన సిచ్యుయేషన్స్ ఏంటి అనేది మనకి ఇన్వెస్టిగేషన్లో కూడా వస్తాయో లేదో కూడా నాకు డౌట్ యాజ్ ఎ జర్నలిస్ట్గా నేను చెప్తున్నాను.
ఓకే.
కానీ నేను ఈ ఇష్యూస్ అన్నీ నా మస్తిష్కంలో గందరగోళం.
ఓకే.
ఏ ఒక్క విషయం కూడా నాకు, నేను లాస్ట్ ఎపిసోడ్లోనే చెప్పా, మూలాల వరకు వెళ్తాను నేను. అది ఏంటనేది తెలుసుకునేదాకా నేను నిద్రపోను. నాకు నిద్ర పట్టదు, నిద్రపోను కాదు, నాకు నిద్ర పట్టదు. వాస్తవం నేను అనుకున్నాను, నాకు ఆ డౌట్ వచ్చిందంటే నా డౌట్ క్లియర్ అయ్యేంత వరకు నేను సర్చ్ చేస్తానే ఉంటా.
ఓకే.
ఆ విధంగా నా మిత్రులు ఎవరైతే ఉన్నారో చెప్పాను కదా, నాకు యాజ్ ఎ జర్నలిస్ట్గా I have circle. So దాన్ని బట్టి నేను అలా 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 నా ఇన్వెస్టిగేషన్లో నాకు తెలిసినటువంటి సమాచారం తీసుకుంటే నాకు వచ్చినటువంటి డౌట్స్ ఏంటంటే, ఆ అమ్మాయిని ఆ హాల్లోకి తీసుకొని వెళ్ళి ఈ విధంగా ఒక ఒకరా ఇద్దరా ఎంతమంది సెమినార్ హాల్లో ఆమె ఇలా జరిగింది.
ఓకే. యా.
సెమినార్ హాల్లో జరిగిందంటే సెమినార్ హాల్ ఎక్కడుంది? ఈ అమ్మాయి డ్యూటీ ఉండేటటువంటి పక్కనే ఉంది, నెంబర్ వన్.
అవును.
తర్వాత ఈ అమ్మాయి అంతసేపు ఎక్కడ టీవీలో ఆ ఒలింపిక్ ఇది చూసింది, చూసుకుంటూ కూర్చు, టీవీలోనో ఫోన్లోనో చూసుకుంటూ కూర్చొని అప్పుడే లేచి అక్కడికి వెళ్ళింది.
ఫోన్లో ఒలింపిక్స్ చూస్తూ ఉండింది అనమాట. ఫోన్లో.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది జరిగిందన్నారు. పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే, ఈ అమ్మాయి ఒక్కటే అది చూస్తుందని చెప్పిన వాళ్ళు ఎవరు? అప్పటి వరకు చూసి పడుకోవడానికి వెళ్ళిందని చెప్పిన వాళ్ళు ఎవరు? Point number one.
Okay.
Okay, ఆ చెప్పిన వాళ్ళు ఆ అమ్మాయి రూమ్లోకి ఒకటే వెళ్ళి పడుకుందా, లేకపోతే సెమినార్ హాల్లోనే రోజు ఆ అమ్మాయి డ్యూటీ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుందా? Number two.
Number two.
ఎందుకంటే సెమినార్ హాల్లో నిద్రపోవడాలు ఇవన్నీ నాకెందుకు ఎక్కడో ఒక చిన్న డౌట్. ఇంకొక విషయం, అమ్మాయి ఎలా చనిపోయింది? భయంకరమైన శారీరక హింస.
Yeah.
ఓకే, లైంగిక పరమైనటువంటి హింస, ఇవి రెండూ జరిగాయి. జరిగిన తర్వాత ఆ అమ్మాయి ప్రాణాలు కోల్పోవడం అనేది జరిగింది. అమ్మాయి వీడియో కూడా ఒకటి వైరల్ అవుతుంది. గొంతు కింద భయంకరంగా నలిపారు, ఇక్కడ కొట్టారు, ముక్కులో నుంచి రక్తము, నోట్లో నుంచి రక్తము. అమ్మాయి వీడియో తీసేటటువంటి తీసుకునేటటువంటి వెసులుబాటు, ప్రాణము చలనము ఆమెలో ఉండగా ఈ అమ్మాయి అంత దెబ్బలు కొడుతున్నప్పుడు చాలా మంది చెప్తున్నారు గట్టిగా పట్టేసుకొని ఉండుంటారు కాబట్టి వచ్చినాడు కొట్టేశాడు అనేసి. గట్టిగా పట్టుకొని ఉన్నప్పుడు కొట్టేసిన తర్వాత వీడియో ఎలా తీసుకోగలిగింది అమ్మాయి? నెంబర్ వన్. రెండోది, అసలు నేను చెప్తున్నా సరే ఆ అమ్మాయిని అలా పట్టుకొని కొట్టేశారు, అబ్బాయి బాగా కొట్టేశారు, అందరు పట్టుకున్నారు, ఒక్కొక్క వేలుకు ఒక్కొక్కడు ఉన్నాడు అనుకుందాం, కాలుకొకడు, వేలుకొకడు, చేయికొకడు, పొట్టకొకడు, అందరూ ఉన్నారు, వీళ్ళు కొట్టేశారు. కొట్టిన దెబ్బల శబ్దం ఎవరికి వినపడలేదా?
రైట్.
ఇంకొకటి, ఆ అమ్మాయి ఎన్ని గంటలకు వెళ్ళింది? మూడు గంటల పాటు ఈ నరకం చవి చూసింది, లేదా నలభై ఐదు నిమిషాల పాటు నరకం చవి చూసింది అన్నారు. ఈ శబ్దాలు అలజడులు ఏమి రాలేదా? అమ్మాయి రూమ్లోకి వెళ్ళింది, స్పృహ లేకుండా నిద్రపోతుందనే అనుకుందాం. నిద్రలో ఎవరైనా ముఖము, కాళ్ళు, చేతులు అన్నీ కట్టేసేసి మీరు అన్నట్టు పట్టుకొని కడితే ఇలాంటివి రావు.
ఓకే.
అటు సింపుల్గా దుప్పటి పెట్టేసి దిండడ్డం పెట్టేసి చంపేస్తాడు. ఓకే, లేదా నోరు మూసేసి అత్యాచారం చేసేసి గొంతు నులిమేసి వెళ్ళిపోతాడు. ఎప్పుడు బ్లీడింగ్లు వస్తాయి, ఎప్పుడు కొట్టడం జరుగుతుంది? తప్పించుకోవడానికి ప్రయత్నించినప్పుడు మాత్రమే ఇంత భయంకరమైనటువంటి గాయాలు అవుతాయి, అవునా కాదా?
యా, అవును,
అంటే ఆ అమ్మాయి థ్రెటన్ చేసింది. థ్రెటన్ చేసినప్పుడు ఆ రూమ్లో వస్తువులు ఏమీ కదలలేదా? ఏమీ ఇప్పుడు ఈ రూమ్లో ఉన్నావు, నేను పారిపోవాలి, లేదా నేను నిన్ను కొడుతున్నా, నువ్వు పారిపోవాలి, పారిపోయేటప్పుడు ఇది తగలదా?
తగులుతుంది, పడుతుంది.
ఇది కింద పడదా? ఇక్కడ దీని మీద ఉన్న వస్తువులు డిస్టర్బ్ అవ్వవా? ఆ కుర్చీ తప్ప యువతల కన్నా లాగవా? కొంచెమన్నా లాగవా?
ఆ ప్రతిఘటించేటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంటుంది.
ప్రతిఘటించేటప్పుడు ఖచ్చితంగా అక్కడ అలజడి అనేది ఉంటుంది, ఆ హాల్లో ఖచ్చితంగా ఉంటుంది. అవేమీ లేవా? ఇంకొక పాయింట్కి వచ్చింది, అసలు ఆ అమ్మాయి అరవలేదు అనడానికి ఇక్కడ ఏ విధమైనటువంటి సాక్ష్యాధారాలు లేవు. అది నమ్మదగిందైతే మాత్రం కాదు. ఎందుకు అనంటే ఆ అమ్మాయి మూతి మీద కొట్టారు, ముక్కు మీద కొట్టారు. మూతి మీద కొట్టారు అనంటే ఎవడన్నా చేయి పెట్టున్నాడు అరవకుండా అంటే వాడి చేతికి తగులుతుంది, కానీ అమ్మాయి చేతికి అమ్మాయి మూతిలో నుంచి బ్లడ్ రాదు కదా.
యా.
అంటే మూతి మీద నుంచి చేయి తీసేశారు కదా, తీసేసినప్పుడు కొట్టినప్పుడు అమ్మాయి అరవాలి కదా, అరిచినప్పుడు బయట ఎవరికి వినపడలేదా? ఇంకొకటి, వినపడలేదు అనుకుంటాను కదా, పగలపూట కాదే రాత్రిపూట పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉంటుంది. ఇంకొకటి, అది government hospital, twenty four into seven ఏదో ఒక కేసు యాక్సిడెంట్లనో ఇంకొకటనో ఇంకొకటనో వచ్చిపోతానే ఉంటారు జనం, జనం యొక్క అలికిడి ఉంటుంది. ఈ అమ్మాయి డ్యూటీ చేస్తున్నటువంటి రూమ్ నుంచి ఆ ఆ యొక్క సెమినార్ హాల్ ఎంత దూరంలో ఉంది, ఆ అంత దూరంలో ఉన్నటువంటి సెమినార్ హాల్లో జరిగేటటువంటి ఈ యొక్క ఘర్షణ ఎవరి దృష్టికి రాలేదా?
పక్కనే.
ఆ ఎవ్వరూ కూడా సెమినార్ హాల్లోకి ఈ అమ్మాయి వెళ్ళగలగా గలింది, మిగిలిన డాక్టర్స్కి ఎవరికి అలసట రాలేదా? వాళ్ళు నిద్రపోదామని అనుకోలేదా? ఆ ఏరియాకి ఎవరు రాకుండా కాపలా కాసింది ఎవరు? ఆ ఏరియాలో జరిగి ఉంటే.
రైట్.
దీన్ని బట్టి ఇంకొక డౌట్ ఏమొస్తుందంటే, అసలు ఈ సంఘటన ఆ ఏరియాలోనే జరగలేదు అనుకుందాం, అసలు జరిగింది నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈ అమ్మాయి ఈ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి ఆ యొక్క డ్రగ్స్ దందా కానివ్వండి, ఆ యొక్క సెక్స్ స్కాండల్ కానివ్వండి, ఆ యొక్క ఆర్గాన్స్ ట్రాఫికింగ్ కానివ్వండి, ప్రతి ఒక్క దాని గురించి కూడా ఈ అమ్మాయి ప్రతిఘటిస్తూ వస్తూ ఉంది.
Medical mafia.
ప్రతిఘటిస్తూ వస్తూ కూడా ఈ అమ్మాయి సహించలేక వీటిని ఎందుకు మనము అంటే ఆ అమ్మాయి ఆర్గాన్స్ ట్రాఫికింగ్ గురించి పక్కన పెడదామండి, ఓకే. ఇంకొకటి ఏంటి అని అంటే ఆ డ్రగ్స్ గురించి కూడా పక్కకు పెడదాం, ఈ అమ్మాయికి సంబంధం లేదు డ్రగ్స్ గురించి.
ఓకే,
కానీ సెక్స్ స్కాండల్ దగ్గర మాత్రం ఈ అమ్మాయికి ఏదో ఒక విధంగా ఎక్కడో ఒక చోట సెగ తగిలి ఉండాలి కదా.
ఖచ్చితంగా.
సెగ తగిలినప్పుడు ఈ అమ్మాయి ప్రతిఘటించేటటువంటి సిచ్యుయేషన్లో ఉండి ఉండాలి కదా. ఆ సిచ్యుయేషన్స్ ఉన్నప్పుడు ఈ అమ్మాయి స్నేహితులతోటి ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తూనే ఉంది, దీన్ని నేను ఊరుకోను, దీన్ని పై లెవెల్కి తీసుకెళ్తాను, పై లెవెల్లో ఎవరు వినలేదు అని అంటే పత్రికలకి మీడియాకి నేను దీన్ని డిస్క్లోజ్ చేస్తాను అనేటటువంటి ఆ యొక్క డిస్కషన్ ఆ ఫ్రెండ్స్ మధ్య జరిగింది.
ఎస్,
కొన్నాళ్ళుగా జరుగుతుంది. జరుగుతూ ఉన్నప్పుడు ఈ అమ్మాయిని బెదిరించడానికి ఈ ఈ సంఘటనకి ముందు కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. ఏంటంటే ఆ అమ్మాయి కారు పగలగొట్టడము, లేకపోతే ఆ అమ్మాయి వచ్చే పోయేటప్పుడు ఇబ్బందులు కలగజేయడము, ఆ అమ్మాయికి డ్యూటీలు వేయడంలో మనం చెప్పాం కదా భయంకరమైనటువంటి సాడిజాన్ని చూపించడం అనేది జరిగింది.
అవును. అండ్ ఈ అమ్మాయికి డైరీ రాసే అలవాటు ఉంది. ఆ డైరీ కూడా అంటే ఆ పేజెస్ ఏదో చింపారని కూడా ఒక వార్త అనేది కూడా బయట సర్క్యులేట్ అవుతూ ఉంది.
ఇవన్నీ వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టు అన్ని సుమోటోగా కేసు తీసుకుంది కాబట్టి ఎంక్వైరీలో డెఫినెట్గా ఇవన్నీ కనుక్కుంటావు. ఇక్కడ కీలకమైనటువంటి అంశం ఇది చూడండి, ఆ రోజు రాత్రి కూడా సెమినార్ హాల్లో ఏం జరిగింది, ఇక్కడ ఇక్కడ నాకు అందిన సమాచారం ఏంటంటే ఆ రోజు నైటు ఇదే ఫ్రెండ్స్ తోటి కూర్చొని ఫ్రెండ్స్ ఆ అమ్మాయికి నచ్చ చెప్ప, అమ్మాయి ఇంకా సహించేటటువంటి సిచ్యుయేషన్లో లేదు, బరస్ట్ అయ్యేటటువంటి సిచ్యుయేషన్లో ఉంది, ఓపెన్ చేయడానికి సిద్ధపడిపోయింది.
యా.
ఎందుకంటే ఆ అమ్మాయిని ఈ విధంగా కూడా మానసికంగా కూడా హింసించేస్తున్నారు. ఆ అమ్మాయి కారు అద్దాలు పగలగొట్టడం కానివ్వండి, ఆ అమ్మాయిని డ్యూటీ చేయడం కానివ్వండి, ఇంకొక విధంగా పరోక్షంగా చాలా చేయొచ్చండి. ఇవన్నీ చేస్తుండే ఇంకా అమ్మాయి నా వల్ల కాదు, నేను ఎట్టి పరిస్థితుల్లో దీన్ని సహించే ప్రసక్తే లేదు, దీన్ని ఎక్కడ డిస్క్లోజ్ చేయాలో అక్కడ చేసేస్తాను అని చెప్పేసి అని పట్టుబట్టి కూర్చుంటే ఆ అమ్మాయిని కూర్చోబెట్టి ఫ్రెండ్స్ ఒక ముగ్గురు కూర్చొని డిస్కషన్ ముగ్గురు మధ్య జరిగింది. నువ్వు బయటికి వెళ్ళకు, నువ్వు చెప్పకు, నువ్వు చెయ్యకు అని. ఈ అమ్మాయి వినలేదు. కారణం ఏంటి అని అంటే ఈ అమ్మాయి నేనే కాదు ఎంతో మంది ఉన్నారు, నేను ఎందుకు ఊరుకోవాలి, ఎందుకంటే ఈ అమ్మాయిలో పోరాడే నైజం ఉంది, ఎదుర్కొనే శక్తి ఉంది, దమ్ముంది, ధైర్యం ఉంది.
యా.
కాబట్టి ఆ యంగ్ బ్లడ్ నేను దీన్ని సహించను, దీన్ని డెఫినెట్గా నేను బయట పెట్టే తీరుతాను అని అనేసరికి ఆ ముగ్గురు మధ్య ఏదైతే డిస్కషన్ జరిగిందో దాంట్లో ఉన్నటువంటి ఒక అమ్మాయి యొక్క బాయ్ ఫ్రెండ్ ఈ డ్రగ్స్ దందాకి, సెక్స్ రాకెట్కి, I mean ఈ ఆర్గాన్స్ ట్రాఫికింగ్కి సంబంధించినటువంటి పర్సన్.
పర్సన్.
అప్పుడు ఈ అమ్మాయి ఇది ఎక్కడ అరే ఇది ఏ విధంగానూ లొంగట్లేదు, ఏమి చేయట్లేదు, ఇది ఓపెన్ అయిపోతానంటుంది, ఇంకా మా వల్ల అయితే కాదు, మేము చెయ్యాల్సింది చేసాం, మీ కర్మ అని వదిలేసింది. అక్కడ నుంచి ఏం జరిగింది స్టోరీ అనేది బయటికి రావాల్సి ఉంది. ఈ అమ్మాయిని ఆ స్నేహితులు ఎక్కడికైనా రమ్మనమని చెప్పి మరే చోటకైనా తీసుకెళ్లారా? నేను అదే చెప్తున్నా. అప్పటి వరకు ఆ అమ్మాయి చూసుకుంటూ కూర్చోనుంది, వీడియోస్ చూసుకుంటూ కూర్చుందని చెప్పిన వాళ్ళు ఎవరు, సెమినార్ హాల్కి వెళ్ళి పడుకోంది అని చెప్పిన వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడిస్తే అసలు హంతకులు, అసలు హిస్టరీ, సీన్ టు సీను మొత్తం సీన్ ఆఫ్ ఎఫెన్స్ మొత్తము సుప్రీంకోర్టుకి వచ్చేస్తుంది, చేతిలో ఆ రిపోర్ట్ వచ్చేస్తుంది.
అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళ డాడ్ చెప్పిన దాని ప్రకారము ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత కూడా ఆ క్రిమేషన్ చేసే టైంలో కానీ ఆ రోజు మెయిన్గా ఆ చెస్ట్ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్నేహితులు కానీ ఎవరైనా కానీ వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మినిమం సహకరించలేదంట.
అదే చెప్తున్నాను కదండి, సహకరించలేదు అంటే ఎంత భయభ్రాంతులకు గురి చేశారు, లేదా ఈ అమ్మాయి మీద జరిగేటటువంటి దాడి ముందే అందరికీ తెలిసిపోయిందా?
మినిమం అంటే మినిమం కూడా సహకరించలేదంట.
సహకరించలేదు ఇన్ the sense ఏంటంటే ఆ ఘోరాన్ని వీళ్ళల్లో కొంతమంది చూసి మిగిలిన వాళ్ళకి జారేసి ఉండొచ్చు కదా.
యా,
అంటే ఎవరో ఒకళ్ళు చూశారు, ఎవరో ఒక ఇద్దరు చూశారు, ఆడపిల్లలే చూశారు, లేదా మగపిల్లలు తోటి డాక్టర్స్ చూశారు, తోటి మెడికోస్ చూశారు. చూసిన తరువాత భయంతో సహకరించలేదు. ఇక్కడ మనము ఎవరిని అందరినీ తప్పు తప్పు అని అనద్దు, లేకపోతే అందరినీ ప్రాణభయం చాలా మందికి ఉంటుంది. అక్కడే అక్కడ అకృత్యాలు ఎందుకు బయటికి రాలేదు ఇన్నాళ్ళు అని అంటే ప్రాణభయంతో ఎవడు చెప్పలేదు, నాకెందుకు లేని ఉదాసీనతతో ఇంకొకడు, నా నేను చదువుకొని బయటికి వెళ్ళిపోతే నా డిగ్రీ సర్టిఫికేట్ నాకు వచ్చిందిలే అని లొంగిపోయినమ్మా, లొంగనటువంటి అమ్మ సర్టిఫికెట్లు తీసుకొని బయటికి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు నాకెందుకులే అనుకొని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, స్వార్థంతో వెళ్ళిపోయిన వాళ్ళు ఉండొచ్చు.
అవును, రైట్,
స్వార్థపరులు ఉన్నారు, ఉదాసీనులు ఉన్నారు, భయంతో ఉన్నటువంటి పిరికి వాళ్ళు ఉన్నారు.
భయంతో ఉన్న వాళ్ళు ఉన్నారు,
వీళ్ళందరి మధ్య ఆ కాలేజీ సక్సెస్ఫుల్గా ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఇదే దందాలు నడుస్తుంటే చివరికి ఈ అమ్మాయి నోరు విప్పి ధైర్యంగా ముందుకొచ్చి ఎన్నాళ్ళు భరిస్తాం మనం, సిగ్గులేదా అని చెప్పేసి అని అడిగినందుకు పగడ్బందీగా పక్కా స్కెచ్ తోటి పక్కన ఉన్న ఫ్రెండ్స్ యొక్క సహకారంతోటే ఇది జరిగింది.
సహకారంతో.
వాళ్ళని వదిలేసి ఎవడో దారిన పోయేవాడు బ్లూటూత్ పెట్టుకుని లోపలికి వెళ్ళాడు, బ్లూటూత్ జారిపడిందని వాడు రాయలుగా వచ్చే నన్ను చంపుతారా చంపుకోండి, అంత దౌర్జన్యం చేసిన వాడు అలా మాట్లాడ్డాడు. వాడికి ఏంటి అని అంటే వీళ్ళందరితోటి వాడికి సంబంధాలు ఉన్నాయి, ఇది ముందే ప్లాన్ ప్రకారం జరిగింది. వాడిని అరే నువ్వు పోరా, ముందు నువ్వు లోపలికి పోరా, తర్వాత మేము బయటికి తీసుకొస్తామన్నారు. ఎందుకంటే వాడికి కూడా ఆ జీవన పోరాటం అంతా కూడా ఏంటంటే లాటరీ అన్నమాట. వాడి నలుగురు భార్యలు వాడిని వదిలేసిపోయారు, ఒక ఆవిడ చచ్చిపోయింది, ముగ్గురు పారిపోయారు.
రైట్,
వాడు ఎక్కడో చోట ఏదో ఒక నీడన వాడు బ్రతకాలి, వాడికి ఒక ఇది కావాలి. కాబట్టి ఇలాంటి ఇంత నేర చరిత్ర ఉన్నవాడు కూడా పోలీసింగ్లో ఉన్నాడు అని అంటే ఇలాంటి వాటికి పనికొచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు అక్కడ, పెట్టుకున్నారు అక్కడ వాళ్ళని. సో కాబట్టి ప్రభుత్వం మాదే, నేను ప్రభుత్వంలో ఉన్నాను, నా చుట్టూ వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరూ కాపాడతారు అనుకోని వాడు చెప్పినటువంటి విషయము ఇక్కడ జరిగింది. అప్పుడెప్పుడో మనం ఒక సీన్ చూసాం, బావ కళ్ళల్లో ఆనందం చూడటానికి నేను చంపేశాను అనగానే వాడు ఎక్కడో చచ్చిపోయాడు చూసారా. వాడికి వాడికి సంబంధం లేదు, కానీ ఒకడు ఎట్లా బలైపోయాడు?
యా
ప్రలోభము, లేకపోతే వాత్సల్యము, ఫ్రెండ్షిప్, ఏదైనా ఉండొచ్చు. ఒక హంతకుడికి ఎప్పుడు కూడా పాపభీతి ఉంటుంది, ఒక హంతకుడికి ఎప్పుడు కూడా ప్రాణభయం ఉంటుంది. ఎంత కరడుగట్టిన వాడైనా సరే ఎక్కడో ఒక చోట వాడి ఫేస్లో అది చేసిన దారుణానికి వాడికి సంబంధించినటువంటి ఛాయలు వాడి కళ్ళల్లో కనిపిస్తాయి. చాలా రేర్గా ఉంటాయి. నాకేంటి, నేనెందుకు చేశాను, పర్వర్టెడ్ నేచర్ ఉన్నటువంటి వాడిలో ఉంటాయి. వీడి వీడు వీడు పాల్గొనలేదా అని అంటే వీడు భాగస్తుడే.
యా
చచ్చిపోయిన తర్వాత మానభంగం చేశాడో, బతుకున్నప్పుడే మానభంగం చేశాడో, లేకపోతే అత్యాచారం చేశాడో, ఏం చేశాడో అనేది తర్వాత విషయము. బట్ వీడు అనేటటువంటి వాడు ఏంటి అని అంటే దాంట్లో ఒక చిన్న ఆ ఆటలో అరటిపండు అంటారు చూసావా, వాడు అలాంటి క్యారెక్టర్. కానీ స్కెచ్ చేసింది మాత్రము, ఈ అమ్మాయిని దొరకబట్టింది మాత్రము, ఈ అమ్మాయి ఇంత భయంకరమైనటువంటి రాక్షసత్వానికి గురవ్వడానికి ఆ అమ్మాయి చుట్టూ ఉన్నటువంటి స్నేహితురాళ్ళు మాత్రమే. కావాలంటే రేపొద్దున ఇన్వెస్టిగేషన్లో ఇవన్నీ సుప్రీంకోర్టు, సిబిఐ నిగ్గుదేల్చాల్సినటువంటి విషయాలు. ఎందుకంటే ఒక ఆడపిల్ల చుట్టూ కనీసం పనిచేసే దగ్గర ఫ్రెండ్స్ ఉంటారా అమ్మా? ఆడపిల్లలు ఉండరా? లేకుండా ఉన్నారా?
ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు ఉంటారు.
మగపిల్లలు లేరా? లేకుండా ఉన్నారా? ఈ స్నేహితులే కర్త కర్మ క్రియ. ఏది ఈ సంఘటన జరగడానికి చేసిన వాడు ఎక్కడున్నాడు అనేది వాడు బయటకు వస్తాడు. ఇంకొకటి మేజర్ ఏంటి అని అంటే ఈ హాస్పిటల్ మొత్తం ఎవడి చేతిలో ఉంది? ఆ యొక్క గ్రేట్ కళాదిది మేనల్లుడి చేతిలో ఉంది. కాబట్టి మేనత్త అక్కడ కూర్చున్నప్పుడు పరిపాలన మొత్తం వీడిదే కదా. ఎందుకంటే ఆవిడకి పిల్ల లేదు, పీసు లేదు, సంసారం లేదు. ఆ తర్వాత వారసుడు నేనే అనుకున్నాడు, వాడు చేసుకుంటూ వచ్చాడు. సో we తిలా పాపం తలా పిడికెడు. ఇక్కడ ఒక ఆడపిల్లని భయంకరంగా పొట్టన పెట్టుకున్నది సాటి స్నేహితులే. ఇంకా ఇక్కడ ఒక కీలకమైనటువంటి విషయం నేను ప్రస్తావించాను.
యా
ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు ఆడపిల్లలు పేరెంట్స్కి చెప్పరా? ఆ అమ్మాయి అంతకు ముందే ఒత్తిళ్లను ఎదుర్కొంది, మానసికంగా ఒత్తిళ్లను ఎదుర్కొంది, పేరెంట్స్కి చెప్పలేదా అనే క్వశ్చన్ చాలామందికి రావచ్చు.
అవును,
అలాగే మెడికోస్ కూడా పడుతున్నటువంటి మానసిక క్షోభ పేరెంట్స్కి చెప్పట్లేదా అంటే చాలామంది చెప్తారు. కానీ పేరెంట్స్కి కనిపించేది ఏంటి? రెండు, ఒకటి అమ్మాయి తెచ్చుకునే సర్టిఫికెట్టు, రెండోది వీళ్ళు కట్టినటువంటి డబ్బు, ఖర్చు పెడుతున్నటువంటి డబ్బు.
డబ్బులు.
అమ్మా కొంచెం నీకెందుకు కళ్ళు మూసుకో, ఇంకొక సంవత్సరం అయితే అయిపోతుంది, ఇంకా రెండు సంవత్సరాలు అయిపోతే అయిపోతుంది, ఇంకొక వీళ్ళు అనుకుంటున్నారు. సంవత్సరానికి ఎన్ని వారాలు ఉన్నాయి? యాభై రెండు వారాలు.
యాభై రెండు.
ఓకే, సంవత్సరం ఒకటే, కానీ దాంట్లో యాభై రెండు వారాలు ఉన్నాయి. ఎన్ని రోజులు ఉన్నాయి? మూడు వందల అరవై ఐదు రోజులు ఉన్నాయి.